ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో ఇది రత్నాల గురించి, రత్నధారణ. అయితే ఇక్కడ చాలామందికి సంశయం ఉంది, ఏమిటంటే ఎలాంటి రత్నం ధరించాలి, నిజంగా రత్నానికి అంత పవర్ ఉంటుందా, రత్నం ధరించంగానే ఒక్కసారిగా దశ మారిపోతుందా? కొంతమంది కొన్ని కొన్ని ఫేక్ చెప్తూ ఉంటారు, ఈ రత్నం పెట్టుకుంటే కోటీశ్వరులు అయిపోతారు. అది ఎంతవరకు నిజం? అసలు రత్నం ఎట్లా పనిచేస్తుంది, ఎవరు ఏ రత్నం ధరించాలి అనేటువంటి అనేకమైనటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రత్నం గురించి తెలుసుకుందాం. రాహువుకి సంబంధించిన బలం పెంచుకోవడానికి చాలామంది గోమేధికం పెట్టుకుంటూ ఉంటారు. నిజంగా ఈ గోమేధికం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అంటే లగ్నానికి శుభుడైతే కొంతవరకు మీకు ఎలిజిబుల్ అవుతుంది. ఎలాగా అంటే లగ్నానికి ఏ ఏ లగ్నానికి రాహు శుభుడు అవుతాడు అంటే రాహుగ్రహానికి సంబంధించినటువంటి ఇది శనివర్గ లగ్నము అంటారు. అంటే శనివర్గ సంబంధించింది రాహు కాబట్టి సహజంగా వృషభ లగ్నము, మిథునము, కన్యా, తుల, మకర, కుంభ లగ్నాల వాళ్ళు ఆ లగ్నాన్ని శుభుడే కదా అని పెట్టుకుంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఈ రాహు కేతువు ఛాయాగ్రహాలు. రాహుది రత్నం పెట్టుకోవడం కూడా మధ్యవేలికే పెట్టుకోవాలి. మధ్యవేలికి శనికి సంబంధించింది, శుక్రుడికి సంబంధించింది, రాహుకి సంబంధించింది పెట్టుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఈ రాహుగ్రహానికి సంబంధించినటువంటి రత్నధారణ చేసేటప్పుడు ముఖ్యంగా మీరు దుర్గాదేవి ఆరాధన ఎక్కువగా చేస్తుంటే అది అక్కడి నుంచి ఏదైనా బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉన్నా తొలగుతాయి. అయితే చాలామంది సినిమా ఫీల్డ్లోకి రాణించడానికని, కెమెరా ఫీల్డ్లో రాణించడానికని, ఆన్లైన్లో రాణించడానికని, విదేశాలకు వెళ్ళడానికని పెట్టుకుంటారు. అయితే నిజంగానే మీ జన్మజాతకంలో సినిమా ఫీల్డ్ ద్వారా ధనయోగం ఉందా, విదేశాలకు వెళ్ళడం ద్వారా యోగం ఉందో లేదో చూసుకొని ధరించండి. అప్పుడే మీకు అది పనికి వస్తుంది. ఎలా అంటే బాడీలో ఫలానా వైటమిన్స్ తగ్గాయి అన్నప్పుడు ఏం చేస్తాం, ఫలానా వైటమిన్స్ ఏ ఫుడ్లో ఉందో, ఎటువంటి క్యాప్సూల్స్ తీసుకోవడం వల్ల వస్తుందో, ఎటువంటి సప్లిమెంట్స్ తీసుకోవడం వల్ల వస్తుందో అవి తీసుకోవడం ద్వారా పెంచుకుంటాం మనం కదా. It is same మనకి లగ్నానికి శుభుడు పాపి ఒక ఎత్తు అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నాం వృషభ, మిథున, కన్యాతుల, మకర, కుంభ లగ్నానికి రాహు శుభుడు అని. కానీ ఒక్కొక్కసారి మిగతా లగ్నాలకు కూడా రాహు ఉన్న పొజిషన్ కనుక బాగుంటే ధరించవచ్చు, తప్పేం కాదు. కానీ అది క్లీన్గా అబ్జర్వ్ చేసి పెట్టుకోవాలి. చాలామంది నీకు అన్నీ పెట్టేసుకుంటారు.
అన్నీ పెట్టేసుకోవడం వల్ల ఏ ఉపయోగం ఉండదు. ఇక్కడ ఏంటంటే ఇంకొంతమంది అడుగుతుంటారు ఏమంటే నవరత్నాలు ఉంగరం పెట్టుకోవచ్చు అని. చిన్న చిన్నగా ఉంటాయి నవరత్నాలు, అది అందరూ పెట్టుకోవచ్చు, దానికి ఏం ఇబ్బంది లేదు. కానీ పెద్ద పెద్ద ఉంగరాలు అన్నీ పెట్టేసుకుంటారు. దానివల్ల ఏదో వాళ్ళకి మనోధైర్యం, నేను ఉంగరం పెట్టుకున్నాను కాబట్టి బాగుందని. కానీ న్యాచురల్గా అసలు ఆ యొక్క రత్నం నిజంగానే పనిచేస్తుందా, నిజంగానే సపోర్ట్ చేసే యోగం ఉందా, నిజంగానే మీకు మీ జన్మజాతకంలో ఆ రత్నం శుభుడయ్యాలో లేదో తెలుసుకోవాలి. అయితే కొంతమందికి మాత్రం రాహు కనుక పనికొస్తే రత్నం పెట్టుకోవడం ద్వారా కొంత విదేశీ యోగాలు కలగడం కానివ్వండి, అదేవిధంగా కొద్దిగా ఆన్లైన్ త్రూగా చేసేటువంటి ప్రయత్నాలు ఫలించడం కానివ్వండి, అనవసరమైన అపోహలు భయాలు పోవడం కానివ్వండి, ఇటువంటి ఫలితాలు మాత్రం ఖచ్చితంగా జరుగుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇదే రాహు కనుక పాపే ధరించుకుంటే కనుక ఇంకా ఊహలు పెరిగిపోతాయి, అనవసరమైన ఇమాజినేషన్స్ పెరిగిపోతాయి, అనవసరంగా ఇమాజినేషన్స్ని వాటిని పెంచుకొని ఇబ్బంది పడతారు. అంటే లేనిపోనివి ఉన్నవి లేనట్టుగా లేని ఉన్నట్టుగా భ్రమపడుతూ ఉంటారు. సో ఈ యొక్క విషయంలో జాగ్రత్త తీసుకోవాలి రాహు సంబంధించి పెట్టుకునేటప్పుడు. అలాగే రత్నాలు కేవలం ఉంగరాల వరకే కానీ మామూలుగా చెవులకో మెడలకో ఇట్లాంటి వాటికి ధరించేటప్పుడు మాత్రం ఇబ్బంది ఏమీ లేదు, హ్యాపీగా ధరించవచ్చు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా ఒక రత్నం ధరించేటప్పుడు ఫస్ట్ మీ లగ్నానికి శుభుడా పాప is the first option. రెండవది ఆ శుభుడు శుభుడుగానే ఉన్నాడా, పాప సంబంధం కలిగి ఉన్నాడా అనేటువంటి దాన్ని చెక్ చేసుకోవాలి. మూడవది మీకు పాపి అయినప్పటికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చే దాంట్లో ఉన్నాడా. ఈ మూడింటిని తీసుకొని మీరు రత్నం ఎంపిక చేసుకోవాలి. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒక రత్నం పెట్టుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఈ రత్నం పెట్టుకోగానే నేను ఏదో కోటీశ్వరుని అయిపోతాను, వేల కోట్లు సంపాదించేస్తాను, 100 కోట్లు సంపాదిస్తాను అనే కాన్సెప్ట్లో ఎప్పుడూ పెట్టుకోకండి. కొన్నిసార్లు కొంతమందికి అసలు ఏ రత్నము పెట్టుకోకూడదు అని ఉంటుంది. అలాంటి వాళ్ళు రత్నం పెట్టుకోకపోవడమే బెటర్. దాని బదులు చక్కగా ఓ పంచముఖి రుద్రాక్ష ఏదో మెడలో వేసుకోవడం మంచిది, గుర్తుపెట్టుకోండి. లేదా అమ్మవారి రూపు ఏదైనా పెట్టుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే రత్నాలు ఏవి సపోర్ట్ చేయనటువంటి జాతకం ఉంటుంది. అలాంటప్పుడు రత్నం ధరించడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, మీకు అనవసరంగా డబ్బులు ఖర్చు తప్పితే మరొకటి లేదు. అలాగే మరొక విషయం ఏంటంటే రత్నము ధరించేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక రత్నం తీసుకున్నారు, సర్టిఫైడ్ మంచి ఒరిజినల్ రత్నం తీసుకున్నారు. ఆ రత్నాన్ని ముఖ్యంగా గోమూత్రంలో ఒక రోజంతా పెట్టి, తర్వాత గోవు యొక్క పాలు క్షీరంలో ఒక రోజంతా పెట్టి, దాని తర్వాత రోజు చక్కగా దాన్ని కడిగి అమ్మవారి దగ్గర లేకపోతే మీరు మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో అక్కడ పెట్టి పూజలో పెట్టుకొని దాని తర్వాత మీరు ధరించండి. అది కూడా ఒక మంచి రోజు. రవికి సంబంధించిన కెంపు పెట్టుకుంటున్నారు ఆదివారం పెట్టుకోండి. చంద్రుడికి సంబంధించిన సోమవారం ఉదయం పూట అంటే 6:30 to 7:30 మధ్యలో, అలా ఏ వారం అయితే ఆ వారానికి సంబంధించినటువంటిది పెట్టుకోండి. అయితే ఇందులో పర్టికులర్గా అగ్రెసివ్ని పెంచేటువంటి కొన్ని ఉంటాయి. అంటే అట్లాగా పగడం ఉంది, పగడం ధరించేటప్పుడు మీ జన్మజాతకంలో కుజుడు అగ్రెసివ్ని ఇచ్చేటువంటి దాంట్లో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మీరు ఆ రత్నం పెట్టుకోవడం వల్ల మీకు ఇంకా అగ్రెసివ్ నేచర్ అనేటువంటి పెరుగుతుంది. అలాంటప్పుడు ఏంటంటే, కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఆ పగడమే యోగకారకుడు అవుతాడు, కానీ అగ్రెసివ్ నేచర్ని కూడా ఇస్తూ ఉంటాడు. అలాంటప్పుడు పగడంతో పాటు ఒక స్ఫటిక కూడా ఒకటి వేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, కంట్రోల్ అవుతూ ఉంటుంది. అంటే స్ఫటిక మాలలో పగడం పెట్టుకోండి, అప్పుడు అది కంట్రోల్నెస్ని ఇస్తూ ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఏ రత్నం మనం పెట్టుకుంటున్నా అది మనం ఏ పర్పస్లో పెట్టుకుంటున్నాము. మీకు అంటే మీ స్టేటస్ పెరగడానికి లేకపోతే మీ గుర్తింపు కోసం పెట్టుకుంటున్నారా, లగ్నాన్ని బలం చేసే రత్నాన్ని పెట్టుకోవాలి. లేదు ధనం కోసం పెట్టుకుంటున్నారా అంటే ఎటువంటి ధనం రావాలని పెట్టుకుంటున్నారు, నిజంగా నా ధనాన్ని కొంచెం సపోర్ట్ చేసేటువంటి లక్షణం ఆ రత్నానికి ఉందా లేదా పెట్టుకోవాలి. అలాగే దీంతోపాటు రత్నంతో పాటు మంత్రం కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఫైనాన్స్ కోసం పెట్టుకుంటున్నారు, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. లేదు భయాలు పోవడానికి కోసం పెట్టుకుంటున్నారా, అలాంటప్పుడు ధైర్యాన్ని ఏ రత్నం పెట్టుకుంటే మీకు ధైర్యం ఇస్తుందో చూసుకొని దాంతోపాటు మీరు ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః అని నామస్మరణ చేయాలి. మరి కొంతమందికి ఏమండి నాకు ఒక ప్రాపర్టీ కావాలి, ప్రాపర్టీస్ మూలంగా నేను ధనం సంపాదిద్దాం అనుకుంటున్నాం అంటూ ఉంటారు. అటువంటి వారికి చతుర్థం మూలంగా అంటే చతుర్థాధిపతి శుభుడై ధన సంబంధమైన కారకత్వాలను పొందున్నప్పుడు అప్పుడు ఆ యొక్క రత్నం పెట్టుకోవాలి. అంటే ఏమిటి, లేదా ఉద్యోగం చదవట్లేదు పిల్లలకి, కానీ బుధుడు కొంచెం స్ట్రాంగ్ చేసుకుంటే పిల్లలు చదువుతారు అనుకోండి, అప్పుడు చదువు పెట్టుకోవచ్చు. లేదు వ్యాపారంలో రాణించాలి, బుధుడు బాగానే ఉన్నాడు కానీ కొంచెం స్ట్రాంగ్ అయితే బాగుండు అనిపించింది అప్పుడు, కానీ పాడైపోయాడు బుధుడు, అప్పుడు మీరు వ్యాపారం కోసం అని చెప్పి బుధుడికి సంబంధించినటువంటి పచ్చ పెట్టుకోకూడదు, అంటే రూబీ అసలు పెట్టుకోకూడదు. ఇక్కడ ఏమవుతుందంటే ఇది ఎలా ఉంటుందంటే ఒక వ్యాపారం అభివృద్ధి చేయడం కోసం అసలు నడవనటువంటి వ్యాపారం దగ్గర ఇంకొంచెం ఎక్స్టెన్షన్గా ఇంకొంచెం ప్లేస్ ఎక్కువ తీసుకున్నట్టు ఉంటుంది. ముందే అది నష్టంలో నడుస్తుంది, ఉన్న రెంటే కట్టలేకపోతున్నారు, ఇంకో 2 షట్టర్లు ఎక్స్ట్రా తీసుకుంటే ఎలా ఉంటుందండి, ఇంకా రెంట్ బర్డెన్ అవుతుంది కదా. ఖర్చులు తగ్గించుకోవాల్సింది పెంచుకుంటున్నారు అక్కడ. సో అట్లా ఉంటుంది బుధుడికి సంబంధించిన రత్నం పెట్టుకోవాలనుకున్నప్పుడు. లేదు మీకు వివాహం కోసం అనుకుంటున్నాం, ఇలాంటి వివాహం కోసం పెట్టుకునే రత్నాల విషయంలో వివాహం అయ్యే వరకే పెట్టుకుని దాని తర్వాత తీసేసేయాలి, గుర్తుపెట్టుకోండి. అది సప్తమాన్ని యాక్టివ్ చేసేటువంటి రత్నం ఏది అనేటువంటి తెలుసుకోగలగాలి. అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అప్పుడు కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో 4-8 కనెక్టివిటీ అంటారు, అంటే ఎక్కువ యాక్సిడెంట్స్ జరిగేటువంటిది నడుస్తుంది. అలాంటప్పుడు రత్నం కంటే the best ఏదైనా అమ్మవారి రూపు కానీ రుద్రాక్ష కానీ పెట్టుకోవడం మంచిది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ చాలామందికి లైఫ్లో ఎక్కువ అప్ అండ్ డౌన్స్ వస్తున్నాయండి, ఏం రత్నం పెట్టుకోవాలంటారు. నా సజెషన్ ఏంటంటే ఎక్కువ అప్ అండ్ డౌన్స్ వస్తున్నాయి అన్నప్పుడు రత్నం కరెక్ట్గా కుదిరితేనే పెట్టుకోండి. అదర్వైజ్ మీరు అమ్మవారి యొక్క నామాల్లో చక్కగా ఏదైనా ఒక నామం తీసుకొని అందులో పర్టికులర్గా లలితా సహస్రనామాల్లో ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయే నమః అనే నామస్మరణ చేయండి. ఖచ్చితంగా మీకు అప్ అండ్ డౌన్స్ అనేవి తగ్గుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే మీరు రత్నం పాయింట్ నెంబర్ 1 ఏ పర్పస్ మీద పెట్టుకుంటున్నారు, ఆ పర్పస్కి సపోర్ట్ చేసేటువంటి బలం ఆ రత్నానికి ఉందా లేదా. మూడోది ఏంటంటే ఎక్కడ కూడా మీరు అనవసరమైనటువంటి యాడ్స్ అవి చూసి రత్నం పెట్టుకోగానే కోటీశ్వరులు అయిపోతారు, లక్షాధికారులు అయిపోతారు, ఇంకా అసలు విశ్వ విజేత అయిపోతారు అనేటువంటి ఎక్కడ ఏ పురాణాలు లేవు, గుర్తుపెట్టుకోండి. అగ్ని పురాణంలో మాత్రం చాలా స్పష్టంగా రత్నము, రత్నం యొక్క ఇది ఉంది క్లియర్గా. కాబట్టి సపోర్ట్ చేస్తుంది. ఎక్కడా కూడా మీ దశను పూర్తిగా మార్చేసేయడం, మీరు ఏ పని చేయకపోయినా అసలు ఇంట్లో కూర్చుంటే డబ్బులు రావడం ఇట్లాంటివి ఏమీ ఉండవు. రత్నధారణ వల్ల మీ పనికి కొంత సపోర్ట్ చేస్తుంది, మీ మానసిక స్థితికి కొంత సపోర్ట్ చేస్తుంది, మీలో తెలియని ఒక బలాన్ని పెంచుతుంది, అంతవరకు ఉంటుంది దాని ప్రభావం. అంతేగాని పూర్తిగా ఏదో మారిపోతుంది రత్నం పెట్టుకోవడం వల్ల అని అనుకోకండి. అది కూడా కరెక్ట్ రత్నం పెట్టుకుంటేనే సపోర్ట్ చేస్తుంది, అదర్వైజ్ అలా సపోర్ట్ చేయదు. ఇది గుర్తుపెట్టుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.